వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాలోని ఆలయాల్లో భక్తుల సందడి నెలకొంది ఉత్తరాంధ్ర ఇలవేల్పు సింహాద్రి అప్పన్న వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయాలతో పాటు శ్రీకాకుళం విజయనగరంలోని పలు ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి తెల్లవారుజామున నుంచే భక్తులు క్యూలైన్లలో వేచి ఉండి స్వామివారిని ద్వారం గుండా దర్శించుకుంటున్నారు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా వైకుంఠ ఏకాదశి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి మొత్తం ఉత్తరాంధ్రలోని ఉమ్మడి జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా వెంకటేశ్వమి ఆలయంలో అయితే ఇతర ఆలయాలు అయితే ఉత్తరదారుణ దర్శనాలు ఏర్పాటు చేయబడి మెయిన్ ప్రధానంగా విశాఖలో సింహాచలంలో కూడా భారీగా అప్పన్న దర్శనానికి కోటెత్తారు భక్తులు ఉత్తర దర్శనం ద్వారా ఆయన దర్శనం చేసుకున్నారు మనం ఉత్తరాంధ్ర వెరవేలకు వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మనం చూడవచ్చు వైభవ వెంకటేశ్వర టెంపుల్లో కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా మొత్తం కూడా దర్శనం ఏర్పాటు చేశారు మొత్తం ప్ర ప్రధానంగా ఇవాళ చాలామంది కూడా భక్తులు భారీగా తరలొచ్చే అవకాశం ఉంది ఇవాళ ఉత్తరాంధ్ర దర్శనానికి ఉత్తరాంధ్ర వ్యాప్తంగా జిల్లాల జిల్లాల వారీగా చాలామంది కూడా భక్తులు తరలి మన మన చాలామంది భక్తులైతేనే లేతే ఇతర ప్రధాన ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతేనే భారీగా తరలొచ్చే పరిస్థితి కనిపిస్తుంది మనం ఒకసారి చూడొచ్చి ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు మొత్తం ఎక్కడికక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా భారీ ఏర్పాట్లు చేశారు మొత్తం ప్రధాన అర్చకులు ఉన్నారు ప్రధానంగా సార్ ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటి అసలు మన ఉత్తరాంధ్రలో విలవేల్పోయినటువంటి వైభవ వెంకటస్వామి ప్రాధాన్యత కలో వెంకటనాయక అని కలియుగంలో విశ్వానికి నాయకుడుగా స్వామిని కొలుస్తారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి అవతారాలు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వరద వెంకటేశ్వర స్వామి వైభవ వెంకటేశ్వర స్వామి ఈ వైభవ వెంకటేశ్వర స్వామి అనే పేరుతో రెండు వేల రెండులో ప్రతిష్ఠ గావింపబడింది ఇది ఇరవై నాలుగవ సంవత్సరం అయ్యవారి ముక్కోటి ఏకాదశి దీపుష్కరం ముక్కోటి మహోత్సవం ఇది ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశేషమైనది అన్ని వైష్ణవ క్షేత్రాలలో ఉత్తరద్వార దర్శనం శ్రేయస్కరం మధుకైటములనే అసురులని మట్టుబెట్టి వాళ్ళు మళ్ళా ప్రాధాయపడి క్షమాపణ కోరితే దయాగుణ సంపన్నుడైన స్వామి మీకు వైకుంఠ ప్రాప్తి కలిగిస్తానని నేరుగా వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు వాళ్ళని వైకుంఠంలో ఎలాగైతే రాజ మార్గంలో ఉత్తరముఖంగా వచ్చారో స్వామి వైకుంఠ నారాయణుడై వాళ్ళకి దర్శనమిచ్చాడు వాళ్ళు కోరారు స్వామి మాకు ఈ పుణ్యం కలిగింది లోకమంతా ఈ పుణ్యాన్ని కట్టబెట్టాలి కనుక ఇవాళ రోజు అందరూ తలవాలి తలవాలి అనుకునేటప్పుడు ఈ ఉత్సవాన్ని అందరిగా ఉత్సవంగా చేయాలి అని అన్నారు సహజంగా దక్షిణాయనం ఉత్తరాయణం రెండు ఉంటాయి దక్షిణాయనం దేవతలకి నిద్రాణ స్థితి అంటారు ఉత్తరాయణం మేల్కొలుపు ఈ రెండింటి సంధ్యలో వస్తుంది ఈ ధనుర్మాసం సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినటువంటి మాసంలో వచ్చిన శుద్ధ ఏకాదశి ముక్కోట ఏకాదశి ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని దర్శనం చేసుకోవడం శ్రేయస్కరం ఇది మోక్షైద ఏకాదశి అని కూడా పిలుస్తారు ఇలా దర్శనం చేస్తే ఏం పుణ్యం కలుగుతుంది అంటే గృహస్థ ధర్మం అనేది మనకి మానవ జీవన విధానంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది ఇందులో భాగంగా ఉత్తరాభిముఖంగా మనం వెళితే ఇహసుఖాలు అంటే ఉండవలసిన సమయం వరకు స్వామి భూమి మీద ఉంచి మనవలో ముని మనవలో చూసే యోగ్యతనిచ్చి ఇహవైన ఇహవైన సుఖాలు గృహము ఇల్లు పిల్లలు విద్య వైద్యము ఆరోగ్యాలు ఇవన్నీ సకాలంలో జరిగే రీతిలో ఉంటాయి ఇక పరమేమి ఎందుకు పుట్టాం ఎవరి కోసం పుట్టాం ఎందుకు ఇలా బ్రతుకుతున్నాం మన లాస్ట్ గోల్ ఏది లక్ష్యం అంతిమ లక్ష్యం ఏమిటి అనడానికి నిదర్శనం ఇట్లాంటి ఏకాదశుల్లో జరిగే ఉత్సవాలు ఈ ఏకాదశి నాడు అలనాడు మదుకైటములకి మోక్షాన్ని ఇచ్చాడు గనక ఎవరైతే ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తరముఖంగా ఉండే స్వామిని దర్శనం చేస్తారో వాళ్ళకి మోక్షస్థితి కలుగుతుందని చెబుతారు ఇది వైభవ వెంకటేశ్వర స్వామి దేవి క్షేత్రం మురళీనగర్ ఎన్జిజిఓస్ కాలనీ కప్పరాడ ఈ క్షేత్రానికి భారతదేశంలో ఉండే ప్రధాన పీఠాధిపతులు అందరూ వచ్చారు ఇవాళ అయ్యవారిని మీరు చూస్తే ఆయన వరదహస్తానికి ఉంటారు బంగారు హస్తం అది గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు వచ్చి వారి స్వ స్వహస్తాలతో స్వామికి సమర్పణ చేసిన బంగారు హస్తంతో స్వామి దర్శనమిస్తున్నాడు మూలమూర్తి ఇక ఉత్సవమూర్తిగా వైకుంఠ నారాయణ స్వరూపంలో వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు అందరూ తిరుపతి వెళ్ళాలి ఉంటుంది సమయం అవ్వచ్చు ఆర్థికమైన పరిపుష్టి లేకపోవచ్చు కాలం కలిసి రాకపోవచ్చు లేదా ఉద్యోగ ధర్మంలో ఉండొచ్చు కనుక అట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని దయాగుణ సంపన్నుడు ఎక్కడెక్కడ భక్తి శ్రద్ధ విశ్వాసాలతో ఆరాధన చేస్తారో ఆ క్షేత్రాలలో నేను కొలువు తీరి ఉంటానని చెప్పాడు అసలు ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామికి సుష్టిపరచాలి సంకీర్తనలతోనూ నృత్యాలతోనూ కోలాటాలతోనూ సాహిత్యంతోనూ వీటితో చేయాలి కనుక ఈ క్షేత్ర ప్రత్యేకతగా ఒక పక్కని సంకీర్తన స్వరార్చన కార్యక్రమం జరుగుతుంది వేరొక వంక కోలాట నృత్యం జరుగుతుంది వేరొక సాంప్రదాయ నృత్యంగా భరతనాట్యము కూచిపూడి ఇట్లాంటి భారతీయ భారతీయ సనాతన సాంప్రదాయ విలువలతో ఉండే కళలు ఉన్నాయో ఆ కళలన్నీ అయ్యవారికి అభిముఖంగా ప్రదర్శన చేస్తారు ఏకకాలంలో భగవన్ నామస్మరణము భగవత్ సంబంధమైన దృశ్యాలు భగవత్ సంబంధమైనటువంటి మూర్తులు ఇవన్నీ వెళ్ళడం వల్ల ఒక మానసిక ప్రశాంతతకి కారణభూతం అవుతుంది ముక్కోట ఏకాదశి అందరూ దర్శించండి తరించండి ప్రధానంగా ప్రైమ్ నైన్ వారు ఇచ్చే వార్త కానీ ఇచ్చేటువంటి విశ్లేషణ కానీ చేరువ భక్తులకి భక్తులకి కానీ ప్రేక్షకులకు కానీ చేరువ చేసే విషయంలో వాళ్ళ శ్రద్ధాభక్తులు చాలా శ్రద్ధగా చేస్తున్నారు ఈ మాధ్యమం ద్వారా ఈ వార్తను విన్నవాళ్ళు చేసిన వాళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనపూర్వకంగా కోరుకుంటూ ప్రైమ్ నైన్ వారికి అనేక మంగళాశీసులు తెలియజేస్తూ ఇందులో సాంకేతిక వర్గంలో పనిచేసిన వాళ్ళు వ్యవస్థ నడుపుతున్న వాళ్ళు సనాతన ధర్మం కోసం పాటుపడుతున్న వాళ్ళు ఏ మందికి శుభము కలుగుగాక అని స్వామి దగ్గర నుంచి అనేక మంగళాశీసులు తెలియజేస్తున్నాం ఇది పరిస్థితి మొత్తం భక్తులు కూడా చాలా మంది చేరుకున్నారు అమ్మా ఎలా జరుపుకుంటున్నారు వైకుంఠ ఏకాదశి ఎలా జరుపుకుంటారు వైకుంఠ ఏకాదశి చాలా బాగా గొప్ప గొప్పగా జరుపుకుంటాను ఇరవై నాలుగు సంవత్సరాలని బాగా చేసుకుంటాను భక్తులతో చాలా చాలా జానం వస్తున్నారు చాలా ప్రత్యేకతగా ఉంది ఉత్తరాంధ్రలో చాలా ముఖ్యమైన స్వామి నుంచి వస్తున్నారు మేము గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము మా శేషాము గారు ఇంతవరకు గుడిని బాగా చేసుకొచ్చారు చాలా బాగా చేస్తున్నారు పూజ వాలంటీర్లు కూడా సేవ బాగా చేస్తారు అలాగే మా గుడి సిబ్బంది కూడా మాకు అవకాశాలు ఇస్తారు అన్నీ ఇంతవరకు బాగా చేస్తాను చాలా ఇన్ని వేల మంది వస్తారు కదా మీరు వాలంటీలుగా ఎలాగా కంట్రోల్ చేస్తున్నారు ఎలా ప్లాన్ చేసుకున్నాం చేస్తున్నాం స్వామి చెప్పిన దీన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉండి అలాగా చేస్తున్నాం శ్రేష్ స్వామి గారు మాత్రం చాలా బాగా చేస్తారు అతను వాయిస్ అంటే మరి చాలా గ్రేటు చాలా గట్టిగా మాట్లాడి బాగా చెప్తారు కానీ ఇక్కడ ఈ గుడిలో మాత్రం చాలా బాగా చేస్తారండి ఎన్ని దేవస్థానాలు చూసాం కానీ ఇక్కడ చాలా బాగా జరుగుతూ ఉంటాయి ఓకేనండి ఇవి పరిస్థితి చాలా మంది కూడా మన్నారు ఎప్పటి నుంచో ఇక్కడ నుంచి మొత్తం కూడా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్ ఇరవై సంవత్సరాల నుంచి ఆర్గనైజ్ చేస్తున్నారు అమ్మ చాలా కాలం నుంచి మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు ఇక్కడ చాలా భక్తులు వేలాది మందిగా తరలిస్తున్నారు ఎలా చేశారు ఏర్పాట్లు అవి ఏర్పాట్లన్నీ బాగా చేస్తారండి ఏర్పాట్లన్నీ బాగా చేశారండి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు బట్టి ఇక్కడ సర్వీస్ చేస్తున్నానండి ఏదైనా సరే స్వామిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంకా పెరుగుతుంది కానీ జనసంఖ్య జరగట్లేదండి ఆయన దర్శనం చేసుకుంటేనే మాకు ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది మా కుటుంబాలు బాగుంటున్నాయండి ఆ విధంగానే నేను ఇన్ని సంవత్సరాలు సేవ చేశానండి ఇప్పుడు ఉన్న ఏవో గారు ఉన్నారు మమ్మల్ని అందరిని కూడా వాళ్ళ పిల్లల్లా చూసుకుంటున్నారండి స్వాములు ఉన్నారు వాళ్ళందరూ కూడా మమ్మల్ని కుటుంబంలాగా వెళ్ళిపోతుందండి ఇన్ని సంవత్సరాలు బట్టి స్వామిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఏ లోటు రాకుండా చూస్తున్నాడండి జయశ్రమన్నారు ఇది పరిస్థితి ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా భావించిన వైభవ స్వామి మొత్తం కూడా దర్శనానికి చాలా జిల్లాల నుంచి కూడా తరలి వాళ్ళందరూ కూడా భారీగా తరలొచ్చి వచ్చి ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది మొత్తానికి ఏదేమైనా కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా భారీగా ఈ వైకుంఠ ఏకాదశి వేడుకలు అయితే ఘనంగా జరుపుతున్నాయి శివకుళం విజయనగరం మరోవైపు సింహాచలం ఇక్కడ వై వెంకటేశ్వమి ఇలాగ ఎక్కడ చూసినా సరే ఎంతో ఘనంగా వేడుకలైతే జరుపుకునే పరిస్థితి కనిపిస్తుంది కేమ్రా పర్సన్ అరుణ్తో వాసు ప్రైమ్ ల్యాండ్ విశాఖ